కొంతమంది ప్లింత్ కింద ఇది అవసరం లేదంటూ ఉంటారు. అలా చేసుకున్నారంటే మీ ఇంటిని మీరే ప్రాబ్లమ్స్ లో పడేసుకున్నట్టు. Hi friends, welcome to Telugu building construction. House construction ఇంటి నిర్మాణంలో నాలుగో రోజు అలాగే ఐదో రోజు వర్క్స్ అనేవి ఈ వీడియోలో మనం కవర్ చేసేద్దామండి. అలాగే ఎంత కాస్ట్ అయింది, అలాగే చాలా హౌస్ కన్స్ట్రక్షన్ లో ప్లింత్ కింద వేసుకునే ఈ లెవెల్ కి సంబంధించి కూడా కొన్ని ముఖ్యమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. డే వన్ నుంచి డే త్రీ వరకు కూడా పుట్టింగ్స్ లెవెల్ వరకు కూడా వేయటం జరిగింది, పదహారు పుట్టింగ్స్. ఆ డే త్రీ నుంచి మనకి డే ఫోర్ వర్క్ గా మనకి ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వర్క్ అనేది జరుగుతుంది. ఇది మనకి ప్లింత్ బీమ్ కింద వేసుకునే మనకి పిసిసి వర్క్ అనేది చేసుకుంటారు కొంతమంది. అంటే మనకి లావ మెట్లు ఉంటాయి కదా కాంక్రీట్ అనేది, ఆ లావ మెట్లు అనేది ఈ బీమ్ కింద మనకి వేసుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ మీరు చూస్తున్న విధంగా కట్టుబడి కూడా కడుతూ ఉంటారు. ఇది ఇటుకరాలతో కడుతూ ఉంటారు. అలాగే మీరు ఇక్కడ చూస్తున్న సిమెంట్ బ్రిక్స్ ఏవైతే ఉన్నాయో వీటితో కూడా కట్టుకుంటూ ఉంటారు. ఇలా రెండు విధాలుగా కూడా చేసుకోవచ్చు. అయితే ఈ వర్క్ చేసుకోకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి, అవేంటో తెలుసుకుందాం. కొంతమంది ఏం చేస్తూ ఉంటారు అన్నట్లయితే డైరెక్ట్ గా మనకి పుట్టింగ్స్ అయిపోయిన వెంటనే నేల ఏదైతే ఉందో నేల అనేది సదరం చేసేసి దానిపైనే మనకి సువ్వలు ఇవన్నీ కూడా కట్టించేసేసి ప్లింత్ బీమ్ అనేది వేస్తూ ఉంటారు. సో అలా అయితే ఎప్పుడూ చేసుకోకూడదండి. అలా చేసుకున్నారంటే మీ ఇంటిని మీరే ప్రాబ్లమ్స్ లో పెట్టుకున్నట్లే. కొంతమంది చెప్తూ ఉంటారు ఏం కాదండి వేసేయచ్చు, ఏం ప్రాబ్లం ఉండదని చెప్పి. అలా అయితే చేసుకోకూడదండి. చాలా మంది ఇంతకు ముందు మనకి కాల్ చేసి కూడా అడగడం జరిగింది, మా మేస్త్రి గారు వర్క్ అనేది చేస్తున్నారండి, పుట్టింగ్స్ అనేవి వేశారు, డైరెక్ట్ గా దానిపైన సువ్వ అనేది కట్టించేసి ప్లింత్ అనేది వేసేసారు, దాని కింద పిసిసి గానీ లేకపోతే కట్టుబడి గానీ ఏమీ కూడా కట్టించలేదండి అని చెప్పి చాలా సార్లు అయితే అడిగారు. నేను వాళ్ళందరూ కూడా క్లారిటీగా అయితే చెప్పడం జరిగింది. మన ఛానల్లో కూడా ఈ టాపిక్ పైన మనకి సపరేట్ వీడియోస్ అనేవి నేను చేసి పెట్టాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో ఇప్పుడు మనకి మెయిన్ గా ఈ పిసిసి వేసుకోవటం లేకపోతే ఈ బ్రిక్ వర్క్ అనేది కట్టుకోవటం వల్ల మనకు కలిగే లాభాలు ఏంటనేది తెలుసుకుందాం. పిసిసి లేదా బ్రిక్ వర్క్ చేసుకోవటం వల్ల మనకు ఏదైతే మనం బీమ్ అనేది మనం వేసుకుంటామో ఆ బీమ్ అనేది లెవెల్ అనేది కరెక్ట్ గా వస్తుంది. మనకి అక్కడక్కడ కిందకు పోయినట్లు అలాగే కొన్ని చోట్ల పైకి లేచినట్లు లేకుండా కరెక్ట్ ఒక లెవెల్ కి రావాలి అన్నట్లయితే ఖచ్చితంగా ఈ పిసిసి గానీ బ్రిక్ వర్క్ గానీ చేసుకోవాలి. ఈ లేయర్ అనేది లేదనుకోండి, దీని కింద మనం డైరెక్ట్ గా రాడ్లు అనేవి వేసేసి మనం కాంక్రీట్ అనేది వేసినట్లయితే అప్పుడు ఆ రాడ్లకి రస్ట్ పట్టే ఛాన్స్ అనేది ఉంటుంది ఈ పిసిసి లేయర్ అనేది లేకపోయినట్లయితే, లేదా బ్రిక్ లేయర్ అయినా పర్లా, ఈ రెండిట్లో ఏదో ఒకటి కంపల్సరీ ఉండాలన్నమాట. సో మనకి ఏవైతే స్టీల్ రాడ్స్ ఉంటాయో వాటికి రస్ట్ అనేది పట్టదు, అలాగే టర్మేట్ చెదలు కూడా పట్టదండి. చెదలు అలాగే మనకి టర్మేట్ అండ్ మాయిశ్చర్ ప్రొటెక్షన్ గా ఈ యొక్క లేయర్ అనేది మనకి ఉపయోగపడుతుంది అనమాట. అలాగే ప్లింత్ బీమ్ కి సైడ్ సెంటరింగ్ అనేది పెట్టేటప్పుడు మనం ఏదైతే పిసిసి గానీ బ్రిక్ వర్క్ గానీ వేసి ఇచ్చినట్లయితే దీనిపైన మనకి చక్కగా ఎక్కడికి ఈ సెంటరింగ్ బోర్డులు అనేవి రావాలనేది దారాలు కొట్టి మనకి కరెక్ట్ గా ఒక లైన్ అది లాగి ఇస్తారనమాట. సో అలా వేసుకోవడం వల్ల దీనికి మంచి కవరింగ్ అనేది లభిస్తుంది. కింద మనకి సర్ఫేస్ అనేది చాలా స్మూత్ గా నీట్ గా అయితే రావడం జరుగుతుంది. అలాగే పైన లెవెల్ కూడా మనకి పర్ఫెక్ట్ గా అయితే వస్తుంది అనమాట. ఈ పిసిసి గానీ బ్రిక్ వర్క్ గానీ మనం చేసుకోవటం వల్ల బీమ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది, వంకర్లు గింకర్లు రాకుండా. అలాగే మనకి వేస్టేజ్ కూడా తగ్గుతుంది. బీమ్స్ అనేవి వంకర ఉన్నాయి అనుకోండి, ఆల్మోస్ట్ ఒక చోట వంకరగా ఒక చోట తక్కువగా ఉన్నాయంటే కొంత వేస్టేజ్ అనేది అయిపోతూ ఉంటుంది అనమాట మనకి అగ్రిగేట్స్ కాంక్రీట్ అనేది. సో అలాంటి వేస్టేజ్ ని కూడా తగ్గించడంలో మనకి కింద వేసుకునే పీసీసీ కానీ అలాగే మనకి బ్రిక్ వర్క్ కానీ యూజ్ అవుతుంది. ఇలా వీటి వల్ల కొన్ని బెనిఫిట్స్ అయితే మనకి ఉంటాయండి. ఖచ్చితంగా ఈ పీసీసీ కానీ బ్రిక్ వర్క్ కానీ చేసుకోవడానికి ప్రయత్నించండి, ఎవరి మాటలైతే వినకండి. సో ఇక్కడ చూసిన విధంగా ఈ బ్రిక్ వర్క్ మొత్తానికి చేసుకుంటానికి నాలుగు వందల నాలుగు సిమెంట్ రాళ్ళు అనేవి ఇక్కడైతే పట్టడం జరిగిందండి. ఒక రాయి ధర అనేది ఇరవై రూపాయల చొప్పున మొత్తం నాలుగు వందల నాలుగు బ్రిక్స్ కి వచ్చేసరికి ఎనిమిది వేల ఎనభై రూపాయల దాకా ఖర్చు అనేది అవడం జరిగింది. అలాగే సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసరికి ఐదు నుండి ఆరు బ్యాగుల వరకు కూడా పట్టడం జరిగింది. ఒక బ్యాగ్ ధర మనకి మూడు వందల ఇరవై రూపాయల చొప్పునే మొత్తం ఐదు బ్యాగులకి పదహారు వందల రూపాయలు అనేది ఖర్చు అనేది అవడం జరిగింది అనమాట. అలాగే వర్క్ చేసిన వారికి లేబర్ కాంట్రాక్ట్ లోనే ఉంటుంది, అయినా కూడా వర్క్ చేసిన వారికి నాలుగు వేల ఏడు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది అవడం జరిగింది. ఇది డే ఫోర్ వర్క్ అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి డే ఫైవ్ వర్క్ అనమాట. మనకి ఐదో రోజు జరిగే వర్క్ అయితే చూద్దాం. మొత్తం మనకి కింద బ్రిక్ వర్క్ అనేది కట్టేసిన తర్వాత దానికి సంబంధించి మొత్తం మనకి ప్లింత్ బీమ్ కి ప్రిపరేషన్ కోసం మొత్తం ఐరన్ బార్స్ అనేవి తీసుకురావడం జరిగింది. ఐరన్ బార్స్ మొత్తం కూడా మనకి ఇప్పుడు ప్లింత్ బీమ్ అనేది ముందుగా స్టీల్ ఐరన్ బార్స్ అనేవి కట్టేస్తారనమాట. వాటికి సంబంధించి ఇక్కడ రాడ్స్ అనేవి బెండ్స్ అనేవి వంచుకుంటున్నారు. అవన్నీ కూడా మీరు ఇక్కడ గమనించవచ్చండి. మొత్తం ఎన్ని బార్స్ పట్టినాయి, ఆ బార్స్ కైనా ఒక్కొక్క బార్ కి ఎంత కాస్ట్ చొప్పున ఛార్జ్ చేశారు, ఈ వివరాలు కూడా ఈ వీడియోలో మనం కవర్ చేద్దాం. ఈ ప్లింత్ బీమ్ కి సంబంధించి ఎక్కువగా ట్వెల్వ్ ఎంఎం బార్స్ అనేవి యూజ్ చేయడం జరిగిందండి. ట్వెల్వ్ ఎంఎం బార్స్ వచ్చి నలభై ఐదు బార్స్ వరకు కూడా పట్టడం జరిగింది. ఒక బార్ ధర అనేది ఇంచుమించుగా మనకి ఆరు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల రూపాయల దాకా ఒక యాభై రూపాయలు అటు ఇటుగా తీసుకుంటూ ఉంటారండి. ఇది ఏరియాని బట్టి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో ఆ విధంగా తీసుకున్నారు. ఈ నలభై ఐదు బార్లకు వచ్చేసరికి ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది అవడం జరిగింది ట్వెల్వ్ ఎంఎం బార్లకి. ఇక్కడ మనకి రాడ్స్ అన్ని కూడా కటింగ్ అనేది చేసుకుంటున్నారు. కటింగ్ చేసి వీటిలో స్టిరప్స్ రింగ్స్ ఏవైతే ఉంటాయో ఈ రింగ్స్ కి యూజ్ చేసింది వచ్చేసరికి మనకి ఎయిట్ ఎంఎం లైట్ ఉంటుంది కదా, ఆ లైట్ రాడ్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది అనమాట. అవి కూడా చూడవచ్చు. మనకి రింగ్ మనకి స్టిరప్ అనేది రింగ్ ఎలా మేకింగ్ చేస్తున్నారు అనేది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయించండి. సో ఈ రింగ్స్ కి యూజ్ చేసిన ఏవైతే మనకి ఎయిట్ ఎంఎం లైట్ ఉన్నాయో ఇవి వచ్చేసరికి ఇవి కూడా నలభై బార్స్ వరకు కూడా పట్టడం జరిగింది. ఒక బార్ ధర మనకి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పదివేల రూపాయల దాకా ఈ స్టిరప్స్ కైనా రింగ్స్ కి ఏవైతే రాడ్లు అనేవి యూజ్ చేశారో వాటికి ఖర్చు అనేది అవడం జరిగింది. ఈ రింగ్స్ లో చాలా మంది ఎయిట్ ఎంఎం బార్స్ అనేవి యూజ్ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది కొంచెం బడ్జెట్ తక్కువలో సిక్స్ ఎంఎం బార్స్ కూడా యూజ్ చేసుకుంటూ ఉంటారండి. ఇలా మన బడ్జెట్ ప్రకారం మనం ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఈ బీమ్స్ కి ఏవైతే ఉన్నాయో మనకి బీమ్స్ లో మొత్తం కూడా మనకి ట్వెల్వ్ ఎంఎం బార్స్ అనేవి కింద వైపు మూడు బార్స్, పైన వైపు మూడు బార్స్ అనేవి వేసి మొత్తం ఈ స్టిరప్స్ ని వీటిలో మనకి కట్టి బుట్టలుగా కట్టి మనకి ప్లింత్ కి అయితే రెడీ చేస్తున్నారు. ఆ ప్రాసెసింగ్ మొత్తం కూడా మీరు ఇక్కడ గమనించవచ్చండి.
అలాగే మనకి పిల్లర్స్ అనేవి వచ్చినాయి కదా, పిల్లర్స్ ఎక్కడెక్కడ వచ్చినాయో ఆ పిల్లర్స్ దగ్గర మనకి సిక్స్టీన్ ఎంఎం బార్స్ ను కూడా యూజ్ చేయడం జరిగింది అనమాట. అంటే ఈ మధ్యలో ఉన్న ఈ ప్లింత్ బీమ్ లోకి సగం ఇటువైపుకి సగం అటువైపుకి వచ్చే విధంగా మనకి సిక్స్టీన్ ఎంఎం హెవీ రాడ్స్ అనేవి మనకి పిల్లర్స్ లో మనం సిక్స్టీన్ ఎంఎం ఎక్కడైతే యూజ్ చేసుకుంటామో అలాంటి పొజిషన్ లో సిక్స్టీన్ ఎంఎం బార్స్ అనేవి ఈ బీమ్స్ లో కూడా రన్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ సిక్స్టీన్ ఎంఎం బార్స్ కి ఇవి వచ్చేసరికి ఒక పది బార్ల వరకు కూడా పట్టడం జరిగింది. ఈ ఇవి కూడా మనకి ఒక బార్ ధర పన్నెండు వందల రూపాయల చొప్పున లేదా ఒక యాభై అటు ఇటుగా తీసుకుంటూ ఉంటారు. మొత్తం పన్నెండు వేల రూపాయలు అనేది సిక్స్టీన్ ఎంఎం బార్స్ కి అయితే ఖర్చు అనేది అవడం జరిగింది. అలాగే బైండింగ్ వైర్లు ఏవైతే ఉంటాయో బైండింగ్ వైర్లకి ఒక థౌజండ్ రూపీస్ వరకు కూడా అవడం జరిగింది. అలాగే వీటిలో బ్రికెట్స్ అనేవి ఉంటాయండి. ఆ బ్రికెట్స్ కూడా ఒక ఐదు బాక్సులు అనేవి తెప్పించడం జరిగింది. వాటికి ఒక ఆరు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది అయింది. ఈ బ్రికెట్స్ అనేవి మనకి ఐరన్ బార్స్ అనేవి ఈ కింద పీసీసీ కూడా టచ్ కాకుండా పైకి బార్స్ అనేవి కొంచెం హైట్ లో ఉండేటట్లు ఆ కింద పెట్టడానికి ఉపయోగిస్తారనమాట బ్రికెట్స్. ఇవి అందరికీ తెలిసినవే. సో ఇవన్నమాట. అలాగే వర్క్ చేసిన వారికి ఈ రాడ్ బెల్డింగ్ మేస్త్రీలు ఎవరైతే ఉంటారో మొత్తం ఈ సువ్వ మనకి బుట్టలన్నీ కూడా మనకి ప్లింత్ బీమ్ మొత్తం కూడా కట్టి ఇవ్వడానికి వారు ఎనిమిది వేల రూపాయల దాకా అయితే ఛార్జ్ అనేది చేయడం జరిగింది. మొత్తం ఈ ఐరన్ బార్స్ కానీ ఇవన్నీ మనకి కట్టి ఇవ్వటానికి టోటల్ గా అయిన బడ్జెట్ వచ్చేసరికి అరవై మూడు వేల ఒక్క వంద రూపాయల దాకా కాస్ట్ అనేది అవటం జరిగింది. ఇది డే ఫైవ్ వర్క్ అనమాట. ఇంకా డే సిక్స్ లో మనకి ప్లింత్ బీమ్ అనేది వేయడం జరుగుతుంది. సెంటరింగ్ పెట్టుకొని ప్లింత్ బీమ్ అనేది వేయడం జరుగుతుంది. సో మనకి ముందు రోజే వీటికి సంబంధించి కాంక్రీట్ అగ్రిగేట్స్ ఉంటాయి కదా, ఈ అగ్రిగేట్స్ ట్వంటీ ఎంఎం అగ్రిగేట్స్ అనేవి కూడా తెప్పించడం జరిగింది. అవి కూడా మీరు ఇక్కడ చూడవచ్చండి. అలాగే శాండ్ అండి, శాండ్ కూడా తెప్పించడం జరిగింది. సో ఈ శాండ్ కి అలాగే తర్వాత మనకి ఈ అగ్రిగేట్స్ కి నెక్స్ట్ డే జరిగే వర్క్ వాటికి సంబంధించిన బడ్జెట్ యొక్క వివరాలు, ప్లింత్ కి అయిన ఖర్చు మొత్తం కూడా మనం నెక్స్ట్ డే వర్క్ లో అయితే తెలుసుకుందాం. ఇంటి నిర్మాణం గురించి మనం చేస్తున్న ఈ డైలీ ఈ వీడియోస్ లో ఈ సిరీస్ ని అయితే ఫాలో అవ్వండి. మీరు కంప్లీట్ గా హౌస్ కన్స్ట్రక్షన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ ప్రాసెస్ అనేది మీరు తెలుసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్ లో పెట్టుకోండి.